అనామిక అలా ఇంకా ఫోన్లో కళ్యాణ్పై రాజ్పై గుడ్లు అండ్ టొమాటోస్ విసిరిన వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేకపోతే నాతో నాతో పెట్టుకుంటారా, మీ పరువంతా రోడ్డుకి ఈడ్చా, ఇంకొక్క రోజు ఒక్కరోజు ఆగితే నేను అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తాను అని హ్యాపీగా జ్యూస్ తాగుతూ అలా ఇంకా వీడియో చూసుకుంటూ చిల్ అవుతూ ఉంటుంది అనామిక. అదే టైంకి అనామిక వాళ్ళ ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. సో ఇంకా కారులో చూసేసరికి కావ్య కావ్యం చూస్తూ పొగరుగా నవ్వుతూ ఉంటుంది అనామిక. ఇంకా అలా కావ్య అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుంది అనామిక. నీతో మాట్లాడడానికి వచ్చాను అని అంటుంది కావ్య. మాట్లాడేదేముంది, అయినా నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి? నువ్వు కాదు నాకు కావాల్సింది, అదిగో ఉన్నాడే జైల్లో ఆ కళ్యాణ్, తనొచ్చి నా కాలు పట్టుకుంటే గాని నేనింటికి రాను, నువ్వు వచ్చి వేస్ట్ అని అంటుంది అనామిక. నేను నీ కాలు పట్టుకొని నిన్ను బ్రతిమలాడడానికి రాలేదు, కొన్ని విషయాలు తేల్చుకుందామని వచ్చాను అని అంటుంది కావ్య. ఓ అవునా, ఏ విషయాలు అని పొగరుగా అడుగుతుంది అనామిక. దుగ్గిరాల కుటుంబం చాలా పెద్ద కుటుంబం, అందులో నువ్వు ఒక భాగానివని మర్చిపోయి నువ్వు ఇలాంటివి చేస్తూ వచ్చావు. కానీ నీకు ఒక్క విషయం నువ్వు మర్చిపోయినట్లున్నావు. మొన్న నీ పుట్టింటికి కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడానికి పదిహేను లక్షల చెక్కు కవిగారు సంతకం చేసి దాచిన చెక్కుని నువ్వు దొంగిలించి ఎవ్వరికీ చెప్పకుండా నీ పుట్టింటికి చేరవెయ్యలేదా అని అడుగుతుంది కావ్య. అనామిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు, ఆ సాక్ష్యాన్ని నిన్న మేము కోర్టులో చూపించుండొచ్చు, కానీ నాకు ఒక్క విషయమే కావాలి. ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావు? దుగ్గిరాల ఇంటి ఆస్తిని, దుగ్గిరాల ఇంటి డబ్బుని మీ పుట్టింటికి దోచిపెట్టడానికే నువ్వు కవిగారిని ఇలా చేస్తున్నావా చెప్పు అని అడుగుతుంది కావ్య. అవును, నాకు దుగ్గిరాల ఆస్తి కావాలనే నేను ఇలా చేస్తున్నాను. కళ్యాణ్ నా మాట వినడు. పైకి అలా కనపడతాడు కళ్యాణ్, కానీ తను అనుకున్నదే తను చేస్తాడు. కవిత్వాలు రాసుకుంటూ కూర్చుంటాడు. నీ భర్త అంటే బిజినెస్ చేస్తూ డబ్బులు సంపాదిస్తాడు, నీకు ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది. కానీ నాకు ఆర్థిక స్వేచ్ఛ ఉండదు. అందుకే నాకు డబ్బు కావాలి. మా అమ్మా నాన్నకున్న సమస్యల్ని నేను తీర్చుకోవాలి. నాకు డబ్బులు ఎక్కువ మొత్తంలో కావాలన్నా, దుగ్గిరాల ఇంటి నుండి ఆస్తి రావాలన్నా కళ్యాణ్ని కోర్టు మెట్లు ఎక్కిస్తే గాని ఆ పని అవ్వదు.
నా పుట్టింటికి అప్పులున్నాయి కాబట్టి నేను ఆ అప్పులు తీర్చాలి. తీర్చాలంటే నాకు డబ్బులు కావాలి. కళ్యాణ్ సంపాదించలేనివాడు కాబట్టి ఇలా చేస్తేనైనా, ఇలా కేసులో ఇరికిస్తేనైనా కళ్యాణ్ నుండి నాకు డబ్బు వస్తుంది. అందుకే తెలివిగా పకడ్బందీగా కళ్యాణ్ని ఈ కేసులో ఇరికించాను. సాలెగూడిలో చెక్కుకున్న పురుగులాగా కళ్యాణ్ ఈ కేసులో ఇరుక్కున్నాడు. ఇందులోండి బయటికి రావడం కష్టం. అయినా ఈ కోర్టులు, ఈ చట్టాలు అన్నీ కూడా ఆడవాళ్ళకే సపోర్ట్గా ఉంటాయి. కాబట్టి నేను ఇలా చెయ్యడంలో నా అంతరార్థం కళ్యాణ్ నుండి డబ్బు రావాలనే అని అంటుంది అనామిక. అనామిక మాటలకి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నువ్వు కవిగారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నానన్నదంతా మోసం, కావాలనే డబ్బు కోసమే నువ్వు ఇంటికి వచ్చావు అన్నమాట అని అంటుంది కావ్య. అవును, నేను డబ్బు కోసమే ఇంటికి వచ్చాను. నువ్వు ఏం చేయగలవు? ఆ ఏం చేయగలవు? నేను నీలా పేదింటి నుండి వచ్చి ఆత్మాభిమానంగా నా కాళ్ళ కష్టమీదే నేను ఉంటాననుకుని రాలేదు. మా నాన్న వాళ్ళకి అప్పులున్నాయి, తీర్చడానికే వచ్చాను. మీరు ఏమీ చెయ్యలేరు అని అంటుంది అనామిక. అయితే కేసు వెనక్కి తీసుకోవన్నమాట అని అంటుంది కావ్య. తీసుకునే ప్రసక్తే లేదు. కళ్యాణ్ దుగ్గిరాల ఫ్యామిలీ వచ్చి నా కాళ్ళ దగ్గర నించుంటే అప్పుడు అప్పుడు ఆలోచిస్తా అని అంటుంది అనామిక. ఇప్పుడు నీకు క్లారిటీ వచ్చిందా అని అంటుంది అనామిక. బాగా వచ్చింది అని అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటుంది కావ్య. కావ్య చేయి పట్టుకుంటుంది అనామిక. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య ఇది? నీ గురించి నాకు తెలీదా? నువ్విక్కడికి వచ్చావంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఏది ఒకసారి నీ ఫోన్ ఇవ్వు అని ఫోన్ని తీసుకుంటుంది అనామిక. నా ఫోన్ నీకెందుకు అని అంటుంది కావ్య. చెప్తాను కదా, ఇవ్వు. ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు. ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసి రేపు కోర్టులో ఈ వీడియో చూపించాలనుకుంటున్నావు అంతేనా? నాకు నీ గురించి పూర్తిగా తెలుసు కావ్య. నేను నీతో మాట్లాడింది తక్కువే అవ్వచ్చు, కానీ నీ క్యారెక్టర్ ఏంటి, అత్తింటి కోసం నువ్వు ఏం చేస్తావు, ఎంత దూరం వెళ్తావు, ఇదంతా నాకు తెలుసు. నువ్వు ఏ లాభం లేకుండా ఇక్కడికి రావని కూడా నాకు తెలుసు. ఫోన్లో వీడియో రికార్డ్ చేస్తావా అని ఆ వీడియోస్ని కంప్లీట్గా డిలీట్ చేసేస్తుంది అనామిక.
కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసావు కదా, నేను అనామిక అంటే ఇలా ఇలా ఉంటుంది, ఇంకొకసారి ఇలాంటి చిన్నపిల్లల ట్రిక్స్ ప్లే చెయ్యొద్దు సరేనా అని ఫోన్ కావ్యకిచ్చేసి హ్యాపీగా ఇంటి లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య చాలా బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ కావ్య కోసం ఇంటిలో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అలా కావ్య చాలా బాధగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కావ్యని చూస్తేనే అర్థమవుతుంది ఆ అనామిక ఎంత ఘోరంగా మాట్లాడి ఉంటుందో అని అంటారు అపర్ణాదేవి. ఇంకా పాపం అలా కావ్య నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కావ్య ఏమైందమ్మా అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు, అనుకున్నదే జరిగింది, ఆ అనామిక నా మాట వినలేదు అని పాపం బాధగా రూంలోకి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కలవతి, వీడియో షూట్ చేశావా అని అడుగుతారు. చేశానండి, కానీ ఆ అనామికకి నేను వీడియో షూట్ చేస్తున్నాననే విషయం తెలిసిపోయింది. తను వెంటనే ఫోన్ లాక్కొని వీడియోస్ని పర్మనెంట్గా డిలీట్ చేసేసింది. ఇప్పుడు మనకి ఉన్నదనుకున్న ఒక్క సాక్ష్యం కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఏం చేయాలండి అని అంటుంది కావ్య. కళావతి, ఒకటి కాకపోతే వందైనా తీసుకువద్దాం, ఏదో ఒకటి ప్రయత్నం చేద్దాం. కానీ కళ్యాణ్ మనకి మంచివాడు, కళ్యాణ్ అన్యాయం అన్యాయం చేయలేదని మనకి తెలుసు కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నువ్వు బాధపడద్దు, నువ్వు మంచి ప్రయత్నమే చేశావని చెప్పి ఇంకా పాపం ఓదారుస్తూ ఉంటాడు కళ్యాణ్ గురించి కావ్యని రాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అందరూ అనామిక ఫ్యామిలీ అండ్ ఇటువైపు కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ ఇద్దరు కోర్టుకి వస్తారు. ఇంకా అలా కోర్టులో లైక్ జడ్జ్ అందరూ వస్తారనమాట. ఇంకా కోర్టుకి అప్పు కూడా వస్తుంది. అప్పు ఒంటరిగా కోర్టుకి రావడం కావ్ కావ్య పాపం అప్పు దగ్గరికి వెళ్తుంది. అప్పు అని అంటుంది. అక్క, నిజంగా ఏదో అనుకున్నా గానీ ఇంతవరకు వస్తుందని నిజంగా అనుకోలేదక్క అని అంటుంది పాపం అప్పు. అప్పు, నువ్వేం తప్పు చేయలేదే, అలాంటప్పుడు వీళ్ళ మాటల్ని నువ్వేమి పట్టించుకోవద్దు అని అంటుంది కావ్య. ఇంకా మహిళా మండలి వాళ్ళు అప్పు దగ్గర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వచ్చింది ఇద్దరి మధ్యలో చిచ్చు పెట్టి ఇప్పుడు ఏమీ తెలియనట్టు అమాయకురాల్లా కోర్టుకి ఎలా వచ్చిందో చూడండి. నిన్న టొమాటోలు మిగిలిపోతే తనకు కూడా కొట్టేవాళ్ళం, కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి, తీర్పు రాని అప్పుడు అప్పుడు చెట్టు కట్టేసి కొట్టాలి అని ఇంకా మహిళా మండలిలో వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారనమాట అప్పు గురించి. అప్పు ఇంకా మనసులో బాధ వేస్తున్నా పైకి మాత్రం పాపం నార్మల్గా ఉంటుంది. ఇంకా అలా కోర్ట్ అయితే సెషన్ స్టార్ట్ అవుతుంది. సో జడ్జ్ అప్పు అనే అమ్మాయిని తీసుకురమ్మని చెప్పాం, వీళ్ళిద్దరి మధ్యలో గొడవకి కారణం వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టిన అప్పుని తీసుకువచ్చారా అని అడుగుతారు ఇంకా పోలీస్ని జడ్జ్.
తను వచ్చింది సార్ అని ఇంకా అప్పుని బోన్లోకి రమ్మని చెప్తారు. ఏమ్మా అప్పు, నువ్వు దుగ్గిరాల కళ్యాణ్ అనే వ్యక్తిని ప్రేమించావా అని అడుగుతారు జడ్జ్. ప్రేమించాను సార్, కానీ ఇప్పుడు కాదు, ఒకప్పుడు అని అంటుంది అప్పు. ఓ అంటే కళ్యాణ్పై నీ మనసులో ప్రేమ పుట్టింది, కానీ ఇప్పుడు కాదు, ఒకప్పుడు, అంతేనా? సరే, మరి ఒకప్పుడు ప్రేమ పుడితే ఆ ప్రేమ ఏమైనా బోర్డు మీద రాసిన అక్షరాలు అనుకున్నావా చెరిపేయడానికి? నీ మనసులో ఉంటుంది కదా ప్రేమ. మళ్ళీ స్నేహం అనే పేరుతో మీరిద్దరూ ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళడం కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అమ్మా అని అడుగుతారు లాయర్. చూడండి, ఎక్కడికి పడితే అక్కడికి ఏమీ మేము వెళ్ళలేదు, కేవలం కళ్యాణ్ నేను ఫ్రెండ్స్గానే ఉన్నాం. అంతకుముందు ఎట్లా ఉన్నామో అప్పుడు కూడా అట్లే ఉన్నాం. నేను అనుకున్నా ప్రేమించినా అని, కానీ నేను కళ్యాణ్ని స్నేహపూర్వకంగా మాత్రమే చూస్తున్నా అని అంటుంది అప్పు. మీరు ఎన్ని చెప్పినా ఇది మాత్రం వర్కౌట్ అయ్యేలా లేదు. Your honour విన్నారా? ప్రేమ పుట్టిందంట, పోయిందంట, మళ్ళీ వచ్చిందంట, మళ్ళీ కలిసి వెళ్ళొచ్చంట, ఫ్రెండ్స్ అంట, అదంట ఇదంట. వీళ్ళు చెప్తున్న దానికి వీళ్ళకే క్లారిటీ లేదు. ఇంతకీ డిఫెన్స్ లాయర్ గారు మీరైనా సాక్ష్యాలను తీసుకువచ్చారా అని అడుగుతారు అనామిక తరపు లాయర్. ఇంకా అలా అనామిక అలా ఇంకా గర్వంగా పొగరుగా చూస్తూ ఉంటుంది వాళ్ళ వైపు. సాక్ష్యాలేమీ లేవు your honour అని అంటారు ఇంకా డిఫెన్సింగ్ లాయర్, కళ్యాణ్ తరపు లాయర్. సాక్ష్యాలేమీ లేని కారణంగా ఈ కోర్టులో కోర్టు నిర్ణయిస్తున్నది కళ్యాణ్ తప్పు చేశాడని అని అనేలోపు your honour అని అంటాడు రాజ్. చెప్పండి అని అడుగుతారు ఇంకా. సో నా దగ్గర సాక్ష్యం ఉంది your honour, ఈ వీడియో చూడండి అని రాజ్ ఇంకా వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో క్లియర్గా అనామిక కా కావ్యతో మాట్లాడుతుంది కదా, అవును డబ్బు కోసమే ఇదంతా నేను చేశాను, కేవలం డబ్బు కోసం మాత్రమే చేశాను అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది కదా. రాత్రి మాట్లాడిన మాటలన్నీ ఇంకా వీడియోలో ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనమాట అనామిక. ఇదేంటి, నేను వీడియో డిలీట్ చేసేసాను కదా, ఎంత రికవర్ చేసినా వీడియో రాదు, మరి ఎలా ఈ వీడియో వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. ఇంకా వీడియో చూసిన జడ్జ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహిళా మండలందరూ నా వైపే ఉంటారు అని ఇంకా పొగరుగా మాట్లాడడం, కేవలం డబ్బు కోసం మాత్రమే ఇలా కళ్యాణ్ని పోలీస్ స్టేషన్ వరకు ఈడ్చి కోర్టు వరకు తీసుకురావడం, ఇదంతా ఇంకా చెప్తుంది కదా అనామిక. అదంతా వీడియో విని జడ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇంతటి వరకు ఆ అమ్మాయిదేమీ తప్పు లేదు, తను మంచిది అని అనుకున్నాం. కానీ తనకి కోర్టు పట్ల, సమాజం పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో క్లియర్గా అర్థమవుతుంది. ఆడవాళ్ళకి కోర్టు రక్షణ కల్పిస్తుంది, ఆడవాళ్ళకి ఎక్కువ చట్టాలున్నాయి కాబట్టి వాళ్ళు తప్పు చేసినా ఎలాంటి శిక్ష వేసినా చెల్లదు, వాళ్ళు అవతల వాళ్ళపై ఎలాంటి శిక్షలైనా విధించవచ్చు అని చాలామంది ఇప్పటికీ అనుకుంటున్నారేమో. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, చట్టానికి అందరూ సమానమే. బాగా భర్తలు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఎవరికీ చెప్పుకోలేని ఆడవాళ్ళకి వాళ్ళకి మేము ఉన్నామని రక్షణ కల్పించడానికే ఈ చట్టాలని మేము పెట్టాం. అంతేకాని వీటిని అడ్డు పెట్టుకొని మీరు మంచిగా చూసుకుంటున్న వాళ్ళపై, మంచిగా న్యాయంగా ఉంటున్న వాళ్ళపై కూడా మీ కక్ష సాధింపు కోసం, కేవలం మీ చెప్పు చేతల్లో ఉండాలని కోసం, లేకపోతే డబ్బు కోసమో ఇలాంటి చట్టాలని ఉపయోగించుకోకూడదు. ఈ వీడియోలో అనామిక మాటలు వింటుంటే తన్ని ఎవరూ ఏమీ చేయలేరనే అహంకారం, చట్టాలు తన్ని కాపాడతాయనే ఒక అహంకారం కనబడుతుంది. కానీ ఒక్క విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి, చట్టం అందరికీ సమానం. ఆడవాళ్ళకి ఎక్కువ, మగవాళ్ళకి తక్కువ, వేరే వాళ్ళకి తక్కువ కాదు. చట్టం ముందు న్యాయం మాత్రమే గెలుస్తుంది, సాక్ష్యాలతో కూడిన న్యాయం మాత్రమే గెలుస్తుంది. ఇప్పుడు నేను తీర్పు ఇవ్వబోతున్నాను. అనామికకి మందలించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కోర్టు ఇలాంటి కేసుని ఎప్పుడు చూడలేదు. డబ్బు కోసం మాత్రమే ఇలా భర్త పరువుని తీసి కోర్టు వరకు తీసుకువచ్చిన ఈ అనామికకి కోర్టు గట్టిగా బుద్ధి చెప్తుంది, గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఇంకొకసారి ఇలాంటి సీన్ రిపీట్ అవ్వకుండా న్యాయాన్యాయాలు ఏంటి అని తెలిసాకే కేసు పెట్టేలా చెయ్యాలి అని పోలీసులకి కోర్టు ఆదేశిస్తుంది. కళ్యాణ్ తరపు తప్పు లేకపోయినా ఉన్నట్లు సృష్టింపబడింది కాబట్టి కళ్యాణ్కి కోర్టు క్షమాపణలు చెప్తుంది. కళ్యాణ్ని వెంటనే విడుదల చేయాలి అని పోలీసు వారికి ఆదేశిస్తుంది ఆదేశిస్తుంది అని తీర్పు ఇస్తారనమాట జడ్జ్. ఇంకా అలా కళ్యాణ్ అందరూ ఇంకా బయటికి హ్యాపీగా వస్తారు. అనామిక చాలా కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట ఇంకా కావ్య వైపు. కావ్య అండ్ రాజ్ ఇద్దరూ అలా ఇంకా చూస్తూ ఉంటారు కావ్య అనామిక వైపు. ఇంకా అనామిక అలా బయటికి నడుచుకొని వస్తూ ఉంటే అప్పుడే ఇంకా మహిళా మండలి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనామికపై గుడ్లు రాళ్లతో కొడుతూ ఉంటారు. ఇంకా అలా అనామిక తప్పించుకొని తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి ఇలాంటి ఆడదాన్ని నమ్మి మన పరువు మనమే తీసుకున్నాం. ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అని తెలిస్తే మనం ముందుంటాం. కానీ వాళ్ళు నిజంగా అన్యాయం చేయబడ్డారా లేకపోతే కావాలని చెప్తున్నారా అనే విషయాన్ని కూడా మనం లోతుగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం కళ్ళతో చూసింది మాత్రమే నమ్మకుండా మన వంతు మనం తెలుసుకున్నాక మాత్రమే ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి అని ఇంకా అందరూ గట్టిగా నిర్ణయించుకొని అలా ఇంకా బాగా తిడుతూ ఉంటారు అనామికని. అనామిక అలా ముఖం దాచుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
బేబీ, నేను చెప్తూనే ఉన్నాను కదమ్మా ఇలాంటిదేదో జరుగుతుంది అని. చూడు, ఇప్పుడు కళ్యాణ్ అస్సలు అస్సలు నీతో భార్యగా ఒప్పుకోడు, నిన్ను ఇంటికి తీసుకువెళ్ళడు అని బాధపడుతూ ఉంటారు అనామిక వాళ్ళ పేరెంట్స్. ఇది ఇలా ఉండగా ఇంకా రాజ్ కావ్య అయితే హ్యాపీగా ఉంటారు. అలా కళ్యాణ్ని తీసుకుని ఇంటికి వస్తారు. కళ్యాణ్ని చూసిన దుగ్గిరాల ఇందిరాదేవి గారు, సీతారామయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజ్, ఇంతకీ ఆ సాక్ష్యం నీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది స్వప్న. ఇదంతటికీ కారణం కళావతే. కళావతి ఐడియా ఇవ్వడం బట్టే ఇలా చేయడం జరిగింది. అసలు నిన్న ఏం జరిగిందంటే అని జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట రాజ్. ఇంకా రాజ్కి చెప్తుంది కదా కావ్య, మనం ఆ అనామిక మాట్లాడుతున్నప్పుడు నేను రెచ్చగొట్టి తనతో నిజం చెప్పించే ప్రయత్నం చేస్తాను, నేనది వీడియో రికార్డ్ చేస్తాను. కానీ ఆ అనామికని మనం నమ్మడం తప్పండి. అనామికకి నాలుగు కళ్ళుంటాయి, తను ఎటు నుండి ఏదైనా చూడగలదు. కాబట్టి నా వెనకాల మీరు వేరే వెహికల్లో రండి, వేరే వెహికల్లో వచ్చి సీక్రెట్గా మమ్మల్ని కూడా వీడియో తీయండి అని చెప్పి ఇంకా చెప్తుందనమాట రాజ్కి కావ్య. అలా ఇంకా రాజ్ కూడా బైక్పై బయలుదేరుతాడు. అలా ఇంకా సీక్రెట్గా వచ్చి ఇద్దరికి కనబడని ప్లేస్లో ఉండి ఆ వీడియో అంతా రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇలా అనామిక ఇంకా ఫోన్ లాక్కోవడం, ఫోన్ లాక్కొని ఇంకా నా ముందు ఈ పప్పులు ఉడకవని చెప్పడం అవన్నీ కూడా హ్యాపీగా రికార్డ్ అవుతాయి. ఇదంతటికీ కారణం కావ్యే అని చెప్పి హ్యాపీగా చెప్తాడు రాజ్. ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య, ఇన్నాళ్ళు ఆ రాక్షసి చెప్పిన మాటలు విని నిన్ను తక్కువ చేసి చూశాను. నువ్వు నీ చెల్లెల్ని ఇంటికి కోడలు చెయ్యాలనుకుంటున్నావనే దృష్టితో మాత్రమే చూశాను. కానీ నా కొడుకు కోసం నువ్వు ఎంతో దూరం వెళ్ళి రిస్క్ చేసి మరీ నువ్వు కళ్యాణ్ని ఇంటికి తీసుకువచ్చావు. నీ వల్లే ఇవాళ కళ్యాణ్ ఏ తప్పు లేని నిర్దోషిగా ఇంటికి వచ్చాడు. నన్ను క్షమించమ్మా అని అంటుంది ధాన్యలక్ష్మి. అత్తయ్య గారు, మీరు ఎప్పుడు నా క్షమాపణలు చెప్పకూడదు. మీరు అజ్ఞానంతో ఉన్నారు, ఇప్పుడు మీకు కళ్ళు తెరిచారు అంతే. ఇందులో ఇంకెక్కువగా నన్ను పొగడద్దు అని చెప్పి ఇంకా కావ్య అలా వెళ్ళిపోతుంది. అలా ఇంకా కళ్యాణ్ అయితే హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.